బంగారం లాంటి నంబర్ వన్ మంత్రి శ్రీధర్ బాబు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కీర్తించారు మేడ్చల్ జిల్లా ప్రతాపసింగారం సింగారం హెచ్ఎస్ హై స్కూల్ వార్షికోత్సవానికి హాజరై నాకు నియోజకవర్గంలో నలుగురు అన్నలు ఉన్నారని నా అదృష్టం ఇది అంటూ తనదైన శైలిలో పొగిడి అందరినీ నవ్వించారు కలెక్టర్ గౌతమ్ ఎంపీ ఈటల రాజేందర్ ఎమ్మెల్యే మకాన్ సింగ్ ఠాకూర్ యశస్విని పలువురు నేతలు పాల్గొన్నారు

మా అక్కలు చెల్లెళ్లకు తమ్ముళ్లకు అన్నలకు టీచర్లకు స్టూడెంట్స్ కు మా బ అందరికీ కూడా నమస్కారం నేను కూడా జిల్లా పరిషత్ స్కూల్ అనేది చదివిన ఈరోజు మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే

পিলি <laughs> <laughs> రాజకీయం అయిపోయింది ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎంపీ అయినా ప్రపంచం ఇంజనీర్ డాక్టర్లకు సేవ చేశాను పచ్చి బంగళూరు నేను ప్రపంచం ఎంత తిన్న మూడు శాఖ ప్రపంచంలో ఒకటి యువ ఇంజనీర్లు ఒకటి సిల్ ఒకటి టెక్నాలజీ এই মূল তো চাই জপান সীনি ওখানে ডেম ডেয়ে যুবক ইন্ডিয়া ইয়ার অবকাশ কেক ఆ రెండు నేర్పిస్తే ప్రపంచాన్ని మీరు చేసే శక్తి మన తెలంగాణ మంచిగా పనిచేసే మా ఇల్లు టెక్నాలజీ మినిస్టర్ స్కిల్ యూనివర్సిటీ పెట్టిండ్రు మళ్ళీ యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టిండ్రు దానికంత తొందర పెట్టాలన్నా చాలి మా పిల్లలకు స్కిల్ టెక్నాలజీ నేర్పిస్తే ఇల్లనుకున్న తెలుగు ప్రపంచంలో నేను యాభై ఏళ్ళ సెల్ చూస్తున్నా టాప్టర్ ఇంజనీర్లు మనం తెలుగు పెద్ద కేంద్ర లేదు మన తెలుగు మనం చాలా కష్టంగా పనిచేస్తాం కాబట్టి ఇప్పుడు నేను చూస్తే అద్భుతం ఆయన చూస్తాను బ్రహ్మాండంగా క్యాష్ వాళ్ళు తల్లి పిల్లలు జిల్లా పరిషత్ సంస్థలు వాళ్ళ తల్లిదండ్రులు గల్ని వాళ్ళు కలిగి ఉండదు వేపు వాళ్ళు చాలా మొత్తం అవుతారు చాలా మన ప్రపంచాన్ని తెలంగాణ పిల్లలు చూడొచ్చు కాబట్టి